నమస్కారము అందరికీ, నా సబ్స్క్రైబర్స్కి, లైక్లు కొడుతున్న వాళ్ళకి
వాళ్ళకి ఒక్క పొద్దులని
అందరికీ దైవానుగ్రహ ప్రాప్తిరస్తు.
18 నుంచి ఒక్క పొద్దులు ఉన్నారంట. అందుకని మధ్యాహ్నం వదిలేసుకుంటున్నా.
నేను చెప్తున్న కాలజ్ఞానం ప్రకారం అన్నీ జరుగుతున్నాయి. అంతర్వేదిలో సముద్రానికి సంబంధించిన కొన్ని వందల తాంబేళ్లు
నీ ఆరోగ్యం అందుకు బాగుంది కదా.
నీటిలోంచి బయటకు వచ్చి గట్టున చేరి చేపలు,
నీకు ఆరోగ్యం అందుకు బాగుంది కదా బాబాయ్ అంటున్నా.
తాబేళ్లు, విచిత్రమైన చేపలు, మనం ఎప్పుడు చూడని చేపలు చనిపోవడం జరిగింది.
అందరూ బాగున్నావా? అందరూ
నేను చెప్పిన అయోధ్య గురించి ఒక టెర్రరిస్ట్ని కూడా పట్టుకున్నారు బాంబులు పెట్టడం వల్ల.
తాతయ్య కొడుకు బాగున్నారు కదా?
అదే మీరు న్యూస్లో చూసే ఉంటారు.
అదే
అట్లాగే హైదరాబాద్లో హెచ్చుగా అగ్ని ప్రమాదాలు జరుగుతాయన్నాను. ఫ్లైఓవర్ కింద ఒకటి జరిగింది, తర్వాత పక్క రోజు మళ్ళీ ఇంకోటి జరిగింది.
బాబాయ్
ఇది నిరూపించుకోవడం కోసమో నేను చెప్పింది జరిగిన దాని గురించో చెప్పడం కాదు. అట్లాగే బద్రీనాథ్లో హిమపాతం జరుగుతుంది అని చెప్పాను. హిమపాతం వల్ల 8 మంది చనిపోయారు. ఇన్ని సంవత్సరాల్లో బద్రీనాథ్లో ఒక ప్రాణం పోలే. ఎందుకంటే బద్రీనాథ్ క్షేత్రం అంత పవిత్రమైన క్షేత్రం ఇంకోటి లేదు.
ఉన్నారంట.
కానీ బద్రీనాథ్ మాత్రమే చెప్పాను. గోకర్ణిక, కాశీ ఇటువంటి ప్రదేశాల్లో నేనేం చెప్పలే, కానీ ఫ్యూచర్లో చెప్తాను. ఫ్యూచర్ అంటే ఎన్నో సంవత్సరాలు కాదు, రోజుల్లోనే చెప్తాను. ఈ కలియుగ ప్రభావం ఎలా ఉంటుందంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఈ సంవత్సరం నుంచి ఆనందనామ సంవత్సరం వరకు ఇన్ని సంవత్సరాల్లో మీరు చూస్తుంటారు, ప్రతి సంవత్సరం క్యాలెండర్ మారుతుంది, సంవత్సరం పెరుగుతుంది. కానీ ఈ సంవత్సరంలో జరిగిన విపత్తులు ఏ సంవత్సరంలో కూడా జరగలేదు. మీరు గమనించారో లేదో నాకు తెలియదు. తెల్లారు లేస్తే యాక్సిడెంట్లు, అగ్ని ప్రమాదాలు. ఒడిశాలో ఏమైంది చెప్పాను కదా, ఒరిస్సా, రాయగడ,
పాత వాళ్ళందరూ అట్లా వచ్చారు బాబాయ్. అక్క గోదావరి చూసావా?
విజయనగరము, ఏజెన్సీ ప్రాంతాలు, నేను మెన్షన్ చేసిన ప్రతి ఊర్లు లైవ్లో ఉన్నాయి.
వాళ్ళ అక్క అయితే
దయచేసి లైవ్లు చూడగలరు. నేను చెప్పిన మాట ప్రతి ఒక్కటి జరిగింది, జరుగుద్ది కూడా.
లేదంట. వాళ్ళ అమ్మ ఇంటికాడ వాళ్ళ అక్కోళ్ళకి చెప్పారా?
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళకి, రెండిద్దరికి కలిపి చెప్తున్నానండి.
సుబ్బరాయుడు వాళ్ళ
లైకులు కొట్టిన వాళ్ళే.
అన్నారంట.
లైకులు ఎందుకు కొట్టమంటున్నాను తెలుసా?
నువ్వు కూడా తెలుసంట వాళ్ళకి.
సనాతన ధర్మాన్ని గౌరవించే వాళ్ళ కోసం లైకులు కొట్టమంటున్నాను. ఎంతమంది ప్రాణాలని నేను కాపాడగలను, ఎంతమంది ప్రాణాలు దైవేచ్ఛలో ఉన్నాయి, ఎంతమంది ప్రాణాలు
నాకు తెలీదు, రేపైనా వాళ్ళంట రాత్రి వాళ్ళకి. ఆ,
చెప్పేటప్పుడు నాకు బాధగానే ఉంటుందండి. పోయే ప్రాణాలే జరిగినప్పుడు నాకు బాధగానే ఉంటుంది, సంతోషంగా ఉండదండి.
సురేష్ ఉన్నాడు వాళ్ళ అమ్మ. వా-
కానీ విధిలిఖితం, బ్రహ్మరాత, కర్మఫలం, ఈ రెండింటిని ఎవరూ తప్పించుకోలేరు.
ఆ,
అర్థమవుతుందా?
ఉమ్,
కాలంతో మనం పరిగెత్తలేమండి.
ఉమ్,
కాలానికి మనిషి బానిస. కోట్లు ఉన్నవాడు కూడా కాలానికి బానిసే.
నిన్ను అడిగారా?
ఎప్పుడు ఏ రకంగా తనని తీసుకెళ్ళిపోతుందో తనకు తెలియదు.
నీకేమవుతారంటే మా బాబాయ్ అని చెప్పా.
మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే
ఆడాల వాళ్ళ కూతురు వాళ్ళ కోడలు ఎవరో వచ్చారు.
కళాజ్ఞ కాదు, శివాజ్ఞ. ఓం నమో శ్రీవర్ధనాయే నమః. మీకు ఇంతవరకు పాత వీడియోలు మీరు ఒక 8 మంత్స్ చూస్తుంటారు.
ఆ,
మంత్ర సాధనకి, గురుోపదేశానికి, గురు విద్యకి, తంత్ర విద్యకి, యంత్ర విద్యకి సంబంధించిన వీడియోలు చూస్తుంటారు. పాతవి ఉన్నాయి ఓల్డ్, అవి చూడటం లేదు చాలామంది. జనవరి 1 నుంచి నేను కాలజ్ఞానం మొదలుపెట్టాను. అది పోయిన సంవత్సరం జూలై 24వ తేదీ మొదలు పెట్టాలి, కానీ పెట్టలేదు.
సరే బాబాయ్. ఆ,
6 నెలలు పెట్టకపోవడం వల్ల కొన్ని వేల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా ఆగినాయి.
చేస్తారు చేస్తారు.
ఒడిశాలో ఏం జరిగింది? 24 బోట్లు, పెద్ద బోట్లు తగలబడిపోయినాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
400 చిన్న బోట్లు తగలబడిపోయినాయి.
ఉన్నాయి ఉన్నాయి.
నేను చెప్పిన ఎండ తీవ్రత ఎప్పుడో చెప్పాను.
ఇదిగో బుక్ చేసి.
జనవరి 2, 3 తేదీల్లోనే చెప్పాను.
చేప చేప చేప.
జనవరి 2, 3 తేదీల్లో చెప్పాను.
ఆ, ఓకే.
ఇప్పుడు
వాళ్ళ చేప.
టెంపరేచర్ ఎంత పెరిగింది? ఆల్రెడీ 46 నుంచి 50 డిగ్రీలు చూపిస్తుంది, 70 దాకా వెళ్తుంది.
ఏడా నీకేమో తెలీదు నాకు.
అయ్యా రెండు సార్లు చేసినారు, కానీ ఆదివారం మరి.
నేను గొప్పవాడిని అని చెప్పన్నా. సహాయము అని వచ్చి అర్థిస్తే మీ ప్రాణాలు నేను కాపాడగలను. రావడము, రాకపోవడము, ఆగిపోవడము మీ చేతుల్లో ఉంది.
అదే అంటున్నా.
ఈ నెల 23 మహా యజ్ఞం చేస్తున్నాను సూళ్లూరుపేటలో.
నాకు వచ్చింది బాబాయ్.
108 బిందెలతో పవిత్ర గంగాజలాన్ని తెప్పిస్తున్నాను.
రేపు 10 కదా, రేపు వస్తుందేమో.
దాతలు ఎవరైనా ఉంటే మొన్న యజ్ఞానికి, హోమానికి సర్వే జన సుఖినో భవంతు అని చెప్పేసి సూళ్లూరుపేట చెంగాలమ్మ తల్లి దేవాలయంలో 108 బిందెలతో కలశంతో నిర్మించిన మహాయజ్ఞము కుంభమేళ. మీరు చూసిన కుంభమేళ ప్రయాగరాజ్. నేను చేసే ప్రయాగరాజ్ కాదు, అది త్రివేణి సంగమం. అలకనంద,
రేపు రేపైతే
గంగా, ఇతర వాళ్ళు నేమ్స్ కరెక్ట్గా రావు, అంటే కరెక్ట్గా రావు ఆన్ the స్పాట్లో.
అది లేకపోతే వారం ఏమో వచ్చి పెట్టాలి.
నేనేమి పుస్తకం ఇట్లా పక్కన పెట్టుకొని చూసి చెప్పేవాడిని కాదు, అది మీకు తెలుసు. రాత్రే పూజకు పోయేసి వచ్చాను, అందుకు కొంచెం డల్గా ఉన్నాను.
అంతే కదా, మరి పోయి ఎందుకు రాదా?
ఇప్పుడు 8:30 అవుతుంది.
వస్తారు వస్తారు.
ఈ వీడియో అప్లోడ్ అయ్యే లోపలికి 10 అవుతుంది, లేకపోతే 11 కూడా అవ్వచ్చు మార్నింగ్. ఒక విషయం అయితే ఖచ్చితంగా చెప్పగలను,
మర్చిపోయినా, పక్కన వాళ్ళు రాలా?
నేను కాలజ్ఞానము చెప్తాను,
పక్కన వాళ్ళు రాలా?
ఇకపైన మంత్ర సాధన గురించి వివరిస్తాను, తంత్ర సాధన గురించి వివరిస్తాను,
నేను మాట్లాడతాను, ఇంట్లో పనే కదా, మజానే చేస్తాను.
అట్లాగే యంత్ర సాధన కూడా చెప్తాను, ఇవ్వను.
సరే.
నా శిష్యులైతే ఎవరున్నారో మంత్రం వాళ్ళకి తెలుసు, తంత్రం వాళ్ళకి తెలుసు, కానీ యంత్రం తెలియదు. తంత్రం తెలియదు, యంత్రం తెలియదు. మంత్రం ఒకటే తెలుసు, కానీ దాన్ని చేసే విధానం వాళ్ళు తెలుసుకోలేదు. తెలుసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, తెలుసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు.
ఎవరు అది ఇసిరేసింది? ఇప్పుడు మీరు ఇసిరేసిందే?
ఏమే?
మంత్ర సాధన గురించి చెప్తాను,
అటు పెట్టండి.
యంత్ర సాధన గురించి చెప్తాను, తంత్ర సాధన గురించి చెప్తాను. నా శిష్యులు చేసిన పొరపాటు ఏంటంటే, మంత్రోచ్చారణ, గురోపదేశము, గురు విద్య తీసుకున్నారు కానీ ఒకరికి నయం చేయడం కానీ, వెళ్ళి ఆ సాధన ఎంత గొప్పది అనేది ఒకరి మీద ప్రయోగించడం కానీ, ప్రయోగం అంటే అనారోగ్యంతో ఉన్న వాళ్ళని బాగు చేయడం కానీ, ఈ విధి విధానం ఎలా చేయాలని కానీ నా కాడ కూర్చొని అడిగి తెలుసుకోలేదు. వాళ్ళు గురోపదేశం కావాల్సిన వాళ్ళు వచ్చినారు, తీసుకున్నారు, మంత్రాలు తీసుకున్నారు, సాధన చేశారు, సిద్ధి చేసుకున్నారు. కానీ ఉపయోగపడాలంటే ఏం చేయాలి? దాన్ని ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ ఉంది, మీకు తలనొప్పి వస్తుంది, సారిడా, దాన్ని చూస్తూ ఉంటే మీకు తలనొప్పి తగ్గుతుందా? బాడీకి అబ్జర్వ్ చేస్తేనే కదా ఆ తలనొప్పి తగ్గుతుంది. వాళ్ళు మంత్ర సాధన చేశారు, సిద్ధి జరిగింది. దాన్ని ఉపయోగిస్తే ఏ విధంగా ఉపయోగించాలనేది గురువుని అడిగి ఉపయోగించాలి. అప్పుడు వాళ్ళకి సిద్ధి జరిగిందా లేదా అని తెలుసు. అవునా? అట్లాగా చేయకుండా ఇచ్చేశారు, తీసుకున్నారు, వెళ్ళిపోయారు. విధానాలు తెలుసుకోవాల. విధానాలు తెలుసుకున్న వాళ్ళు కొంతమంది మాత్రమే ఉన్నారు. వదిలేయండి. రేపు నుంచి నేను పెట్టే వీడియోలు ఏదన్నా ఉంటే విత్ లైవ్ పెడతాను. క్షుద్రం కానీ, దైవత్వం కానీ, మంత్ర విధానం కానీ, తంత్ర విధానం కానీ, యంత్ర విధానం కానీ. ఇంత మందిలో ఒక్కరైనా ఇప్పుడున్న వాళ్ళల్లో ఎవరైతే గురువులు ఉన్నారో, మహామహా గురువులు ఉన్నారో, ఒక యంత్రాన్ని రాసి చూపించమని మనవి. మంత్రం ఉన్నవాడికే తంత్రం ఉంటుంది. ఈ మంత్రతంత్రం ఉంటేనే యంత్రం సిద్ధిస్తుంది. ఈ యంత్రం సిద్ధించిన వానికే వాక్సిద్ధి వస్తుంది. వాక్సిద్ధి కలిగిన వాడికే దివ్య దృష్టి ప్రసన్నమవుతుంది. అది గమనించట్ల. ఈ 5 ప్రాసెస్లు దాటాలంటే నమఃశివాయ. శివుణ్ణి అడగక్కర్లేదు, నన్ను అడిగితే సరిపోతుంది.
గురువు దీక్ష తీసుకున్నది నా కాడ కాబట్టి విధానాలు నేర్చుకోవాల్సిన విధానం కూడా మీ కాడ ఉండాలి. మీరు తీసేసుకొని వెళ్ళిపోయి మాకు జరగలేదంటే అది మీ తప్పు. గురువు కాడ ఉండాలి, వారంలో ఒక్కరోజన్నా రావాలి, విధానాలు తెలుసుకోవాలి, చూసుకోవాలి, నేర్చుకోవాలి, తర్వాత దాన్ని ఆచరణలో పెట్టాలి. విధి పెట్టడంలా. రెండో విషయం ఏంటంటే సగం సగం అంటే సగం అనరహితమైన ఆలోచనలతో, సగం సంపూర్ణమైన ఆలోచనలతో. సంపూర్ణమైన ఆలోచనలతో ఉన్న వాళ్ళు నా కాడకొచ్చి విధి విధానాలు నేర్చుకొని చాలామంది ఉన్నారు. 600 మందికి పైచిలుకున్నారు. విధి విధానాలు తెలియకుండా, ఆ విధానం ఎలా ఉపయోగించాలో తెలియకుండా, అంటే ఒక మెడిసిన్ దేనికి దేనికి వాడాలో తెలియకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడేసుకొని అది కాలేదు అంటే, ఇప్పుడు కడుపు నొప్పికి తలనొప్పి మాత్రం పనిచేయదుగా, జ్వరానికి ఒళ్ళు నొప్పులు మాత్రం పనిచేయవుగా, పాలు పెరుగైపోయమంటే అయిపోతాయా? దానికి తోడు పోయాలిగా. అర్థమవుతుందా? అట్లాగే విధానాలు ముందు నేర్చుకోవాలి. కొత్తగా వచ్చే శిష్యులైతే కానీ, ఆల్రెడీ ఉన్న శిష్యులైతే కానీ విధి విధానాలు నేర్చుకోకపోతే మీరు ఎంత సాధన చేసినా మీ బాడీలో ఎగ్జాప్ అయిపోయి ఉంటుందే తప్ప మీకు ఎటువంటి ఉపకారము ఉండదు. గురువు దగ్గర కూర్చోవాలి. విధానం దీన్ని ఎలా, ఈ మంత్రాన్ని ఎలా ఉపయోగించాలి, ఈ మంత్రాన్ని దేనికి ఉపయోగించాలి, ఈ మంత్రం దేన్ని నయం చేస్తుంది, ఇది తెలుసుకోవాలి. ఈ చెట్టు ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ చెట్టు వేరెందుకు ఉపయోగపడుతుంది, ఈ చెట్టు కాండం ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ చెట్టు ఆకు ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ విధానం నేర్చుకోవాలి. ఆ విధానం తెలియని వాళ్ళు నా కాడికి రావద్దు. తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు దయచేసి వచ్చి మీరు గురోపదేశం తీసుకోవచ్చు. మంత్ర సాధన, యంత్ర సాధన, తంత్ర సాధన. కనీసము నేను ఎతికింది శిష్యుల్ని గురోపదేశం కోసం కాదు, నా తదంత్రము యంత్రం రాయగలే ఒక్క వ్యక్తి కోసం వెతుకుతున్నాను. యంత్రాన్ని రాయగలే ఒక్క వ్యక్తి నాకు కావాలి. దాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తే దాని వెలుతురు చూస్తే ట్యూబ్ లైట్లు పగిలిపోవాలి. ఆపాద మస్తకం అంత పవర్ని జనరేట్ చేసే ఒక శిష్యుడిని వెతుకుతున్నాను. ఇంతవరకు ఎవడు కనపడలే నాకు.
అలాంటి వాళ్ళు కావాలి నాకు. మేము తీసుకున్నాము, మాకు జరగలేదు అంటే జరగదు. ఎందుకు జరుగుద్ది? ఎందుకు జరుగుద్ది? చూస్తే అయిపోయేది కాదు కదా. రెండో విషయం ఏంటంటే కాలజ్ఞానము
ఇది అలాగే
మీకు నచ్చితే లైక్స్ కొట్టండి.
ఇదే.
నేను నిజమే చెప్తున్నాను, నిజమే మాట్లాడుతున్నాను. రెండో విషయము, మంత్ర తంత్ర యంత్రానికి సంబంధించిన ప్రతి విద్యలు పెడతాను. విత్ డైరెక్ట్ రాత్రులు చేసే పూజలు కూడా పెడతాను, ఖచ్చితంగా పెడతాను. నైట్ చేసే పూజలు ఇంతవరకు 173 వీడియోలు నా సబ్స్క్రైబర్స్ డిలీట్ చేయమంటే చేశాను. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆ వీడియోలు మళ్ళీ పెడతాను. అవి నా కాడ లేవు, డిలీట్ అయిపోయినాయి. ఇకపైన చేసే వీడియోలు పెడతాను. వేరే వాళ్ళు నా కాడికి ఆపత్తుకు వస్తారు కదా, వాళ్ళకి తెలియాలి కదా నేను నైట్ ఏ పూజ చేస్తున్నాను, అక్కడ ఏ ఏ దేవతలు ఆవాహన అవుతారో అది మీకు స్వయంగా కనపడతారు. నా గురించి ఇప్పుడు మీకు తెలియకపోయినా కొన్ని రోజుల తర్వాత మన పక్కనే ఉన్నా మనం గమనించలేకపోయాము అనేది మీకు ఒక గిల్టీ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇదైతే కంపల్సరీ ఖచ్చితంగా చెప్పగలను. మూడో విషయము, జరగబోయేటి అన్నిటికీ కారణం నేనే. నిజాయితీగా ఒప్పుకునే శక్తి నిజాయితీకే ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళి చంపట్లా, దైవం నాకు చెప్తున్నాడు, నేను మీకు చెప్తున్నాను, అంతే. దీంట్లో నా ప్రమేయం ఏం లేదు. దైవం నాతో మాట్లాడుతున్నాడు అంటే నేనెంత సాధన, శక్తి, ఆవాహన, దిగ్బంధన, బంధన ఎన్ని చేసి 42 సంవత్సరాలు దీక్షని, కఠిన దీక్షని, కఠోర దీక్షని అవలంబించుంటానో మీకు అర్థమయ్యే ఉంటుంది. కానీ నా శిష్యులకి ఎవరికైనా నేను 3 నుంచి 5 నెలలు మాత్రమే ఇచ్చినాను. కొంతమందికి అయితే 7 నెలలు కూడా జరిగింది. ఎందుకు 7 నెలలు జరిగినాయి గురువు గారు అని అడగవచ్చు. కర్మఫలాలు ఉంటే అవి పోయేదాకా మీకు ఏది జరగదు. మనకి మంచి జరగాలంటే మన రాశిలోకి శుక్రుడు కానీ, గురుడు కానీ, బుధుడు కానీ రావాలి. శని ఉన్నారనుకోండి 7 సంవత్సరాలు బాధలు ఉంటాయి. బుధుడు ఉన్నాడు అనుకోండి 34 ఏళ్ళు ఉంటాయి, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు కూడా ఉంటాయి. దోషరహితం, కర్మఫలం అంటారు దాన్ని. అర్థమైందా? అందుకే నేను ఇకపైన పెట్టే వీడియోలు కాలజ్ఞానము, మంత్ర సాధన, యంత్ర సాధన, తంత్ర సాధన. తాంత్రికాన్ని మీకు ఇంతవరకు నేను ఎప్పుడు చూపించాను. నేను చూపిస్తే ఎలా ఉంటుందో ప్రపంచంలో ఎవడు చూపించలేడు. అర్థమవుతుందా? చేస్తాను. నా సబ్స్క్రైబర్స్ భయపడిన అవసరం లేదు. దైవమే అక్కడ నిలబడి చేస్తాడు. ఇది ఖచ్చితం. అర్థమవుతుందా? నా కాడి కష్టంతో వచ్చిన వాళ్ళు, అనారోగ్యంతో వచ్చిన వాళ్ళు, పిల్లలు లేకుండా వచ్చిన వాళ్ళు, గురూపదేశంకి వచ్చిన వాళ్ళు, ఆయుక్షీణమైన వాళ్ళు, బిడ్డలకి బాలేని వాళ్ళు, సకల రోగాలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అన్నిటికీ నేను చేశాను. నా కాడ ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళకి రిజల్ట్ వచ్చింది తెలంగాణలో. అదే హైదరాబాదు, లక్ష్మీగూడ, షాద్నగరు, హయత్ నగరు వగేరా వగేరా. ఓకేనా? ఇంకో విషయం చెప్పాలంటే, డబ్బులా ఒక గుడికి వెళ్తే కనీసం ఒక 100 రూపాయలు ఖర్చు అవుతుందిగా. ఆయనకు కొబ్బరికాయ, ఆకు ఒక్క, అరటిపళ్ళు, ఇవి వగేరా వగేరా పెడతాం కదా. అట్లాగే ఒక గురువు దగ్గరకు వచ్చినప్పుడు, ఒక సాధన తీసుకున్నప్పుడు దానికి ఖర్చు అవుతుంది. నేను డైరెక్ట్గా చెప్పేస్తా, నా కాడ నిజముంది, నిజాయితీ ఉంది. నిజాయితీకి పొగరు, అహంకారం రెండు ఎక్కువ. అబద్ధానికి ఆయుష్ తక్కువ. నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఇదే. మీకు కాలజ్ఞానమే చెప్తున్నాను మీరు అనుకుంటున్నారు. వైద్యపరంగా నేను ఎంత మంత్ర సాధన చేసి ఎంతమందికి నయం చేశానో మీ కామెంట్లో దయచేసి మీకు జరిగిన మంచి ఏంటి, నేను మీకు ఏం చేశాను, మీరు ఎప్పుడు వచ్చారు, మీకు జరిగిందా లేదా, అదొక్కటి పెట్టండి చాలు కామెంట్ బాక్స్. ఇది చెప్పడానికే వీడియో పెడుతున్నాను. ఈసారి ప్రతి వీడియో వస్తుంది మీకు నోటిఫికేషన్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి. కానీ నేను లైక్స్ అడుగుతున్నా. ఎందుకు అడుగుతున్నా అంటే నా వీడియో చూడడానికి లైక్స్ అడగట్లా, సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడగట్లా, నా లైవ్లోకి రమ్మని నేను అడగట్లా, ఏది అడగట్లా. ఒక లైక్ ఎందుకు అడుగుతున్నా అంటే మన దేవుణ్ణి, మన దైవాన్ని, ఆ పరమేశ్వరుణ్ణి, ఆ శ్రీరాముణ్ణి కష్టం వచ్చినప్పుడే గుర్తు రాకూడదండి. భగవంతుడు మామూలుగా ఉన్నప్పుడు కూడా గుర్తు రావాలి.
మీ ఇంట్లో అంత పిడికెడు ముద్ద దొరుకుతుందంటే ఆ అన్నపూర్ణేశ్వరి కటాక్షం, మీరు చేసుకున్న పని కాదు. ఆ పనే లేకపోతే ఏదీ లేదు కదా. అలాగ పని లేకుండా ఉన్న వాళ్ళని మనం రోడ్లలో చాలామంది చూస్తున్నాం. అర్థమవుతుందా? మీకు చెప్పేది ఒకటే, ముందు నమ్మండి. నమ్మకాన్ని మించిన నమ్మకం ఇంకొకటి లేదు. అపనమ్మకంతో వచ్చిన వాళ్ళకి సర్వనాశనం. మొన్న ఒక అబ్బాయి నా కాడికి గురువుపదేశం తీసుకుందామని వచ్చాడు. మాలాధారణ చేసుకున్నాడు, మంత్ర సాధన తీసుకున్నాడు, మంత్రాలు తీసుకోవాలా, కానీ ఆ మాల్లో ఉన్న శక్తులు అప్పటికే ఆ అబ్బాయి బాడీలోకి వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి నేను పెట్టిన ఖర్చు కూడా ఇవ్వకుండా ఇక్కడ ఈ టేబుల్ మీద అమౌంట్ పెట్టేసి అనంతపురం నుంచి ఎవరో చనిపోయారని చెప్పేసి వెళ్ళిపోయాడు. కేరళ తాంత్రిక మంత్రిక యాంత్రికంలో అంటూ ముట్టు మైలు కీడు ఏమీ ఉండవు. కొంతమంది డేట్ ఆఫ్ బర్త్లు పెడుతున్నారు. నేను డేట్ ఆఫ్ బర్త్లు తీసుకోను, దయచేసి అది గమనించగలరు. రేపు ఒక 3 ప్రమాదాలు జరగబోతున్నాయి. హైదరాబాద్లో ఒకటి, మళ్ళీ కాశ్మీర్లో ఒకటి,
చట్నీ అయిపోయింది.
ఉత్తరాఖండ్, యూపీ సంబంధించిన గుజరాత్ అయితే కానీ, పూణే అయితే కానీ, దాని పక్కన ఊర్లు కానీ కొన్ని యాక్సిడెంట్లు అంటే ప్రమాద ఘంటికలు, ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయని చెప్పాను. అగ్ని వల్ల ఎక్కువ జరుగుతాయని చెప్పాను, అవే జరుగుతాయి. నీటిలో ఉన్న జీవరాశులు కూడా వచ్చి చనిపోతాయని చెప్పాను. 4000 తాంబేళ్ళు ఒకే రోజు చచ్చిపోయింది. రకరకాల విచిత్రమైన చేపలు, మనం ఎప్పుడు కంటితో చూడలేని చేపలు చనిపోయింది. అంతర్వేది, తూర్పుగోదావరి జిల్లా, కొన్ని వేల సంఖ్యలో చేపలు చనిపోయింది. లక్షల సంఖ్యలో, వేల సంఖ్యలో. మీ ప్రాణాలు కాపాడే శక్తి నా కాడుంది. నమ్మి వస్తే మీ నమ్మకాన్ని ఒమ్ము చేయను. అపనమ్మకంతో వస్తే ఆన్ the స్పాట్లో మీకు వేరే విధంగా రియాక్షన్ ఉంటుంది. తదాస్ సర్వే జన సుఖినో భవంతు. మమాయచ స్వాహ.